మార్గశిర మాసం అంటేనే విష్ణువుకి ఇష్టమైన మాసం. అందులోనూ శనైశ్వరుడు విష్ణు భక్తుడు కాబట్టి ఈ మాసంలో వచ్చే శనివారం పిప్పలాద శని స్తోత్రం చదివితే తిరుగులేని విధంగా శని దోషాలన్నీ తొలగింపజేసుకుని శని భగవానుడి సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు. అంతటి శక్తివంతమైనటువంటి పిప్పలాద శని స్తోత్రాన్ని ఇంకొకసారి చూద్దాం మరి. నమస్తే కోణ సంస్థాయ పింగళాయ నమోస్తుతే, నమస్తే బభ్రురూపాయ కృష్ణాయ చ నమోస్తుతే, నమస్తే రౌద్రదేహాయ నమస్తే చ అంతకాయ చ, నమస్తే యమసంజ్ఞాయ నమస్తే సౌరయే విభో, నమస్తే మందసంజ్ఞాయ శనైశ్చర నమోస్తుతే, ప్రసాదం కురు దేవేశ దీనస్య ప్రణతస్య చ. స్తోత్రం చదువుకోండి. శనైశ్వరుణ్ణి సంపూర్ణంగా ప్రసన్నం చేసుకొని సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. స్వస్తి.